గుడ్ imc friends, నేను మీ Laxman Varma. Welcome to my YouTube channel. Friends, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. My dear friends, direct selling రంగంలో మనం సక్సెస్ అవ్వాలంటే తప్పకుండా కంపెనీ ప్రొఫైల్ బాగుండాలి, కంపెనీ ప్రొడక్ట్ బాగుండాలి, కంపెనీ ప్లాన్ బాగుండాలి. అండ్ అదేవిధంగా ఈ మూడు బాగున్నా కూడా మనకు సపోర్ట్ చేసేటువంటి అప్లైనర్, మన ఫోర్త్ పిల్లర్ అప్లైనర్ బాగుంటేనే, సపోర్టింగ్ బాగుంటేనే మనము imc బిజినెస్ లో సక్సెస్ అవుతాం. కాబట్టి IMC profile, IMC product, IMC plan, IMC supporting system అన్ని కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఎవరైతే మీ ఇంట్లో ఉండి మీకున్నటువంటి ఫ్రీ టైంలో మీరు జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, మీకున్నటువంటి ఫ్రీ టైంలో ఆన్లైన్ ద్వారా వర్క్ చేయడం ద్వారా, ఆఫ్లైన్ ద్వారా వర్క్ చేయడం ద్వారా, మినిమం ఎంటైర్మెంట్ సర్కిల్లో ఒక ముగ్గురు వ్యక్తులతో కలిసి పనిచేయడం ద్వారా మీకు నెలకు 20,000 రూపాయలు సంపాదించుకున్నటువంటి గొప్ప plan IMC plan. First of all IMC profile. IMC profile చూస్తే imc అంటే ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్, మన ఇండియన్ ఆయుర్వేదిక్ కంపెనీ. ఇది 2007లో స్టార్ట్ అయింది. అంటే దాదాపు 18 సంవత్సరాల నుంచి మార్కెట్ లో ఉన్నటువంటి స్వదేశీ Ayurveda కంపెనీ. ఈ కంపెనీ ఫౌండర్ కనుక చూసుకున్నట్లయితే డాక్టర్ అశోక్ భాటియా అండ్ సత్యన్ భాటియా, వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు. వీళ్ళకు ఈ బిజినెస్ తప్ప మరో బిజినెస్ లేదు. మొత్తం కూడా టోటల్ కూడా imc బిజినెస్ మాత్రమే. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఇండియాలో own manufacturing company, own research and development centre ఉన్నటువంటి కంపెనీ. ఈ కంపెనీ సర్టిఫికేట్స్ కనుక చూస్తే WHO GMP, AYUSH department, IDSA certified and అదేవిధంగా ఆసియాలోనే గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి కంపెనీ. ఈ కంపెనీ హెడ్ ఆఫీస్ పంజాబ్ లుధియానాలో ఉంటుంది. కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసి హరిద్వార్ లో ఉంటుంది. అండ్ అదేవిధంగా కంపెనీలో డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకోవాలంటే ఏమైనా డబ్బులు పే చేయాలని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ IMCలో కంపెనీలో డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకోవాలంటే ఎలాంటి డబ్బులు కట్టకుండా ఫ్రీగా జస్ట్ మీ కేవైసీ డీటెయిల్స్ కనుక ఇచ్చినట్లయితే, అంటే మీ PAN, Aadhaar card, bank nominee details, cell number కనుక ఇచ్చినట్లయితే కంపెనీలో మీకు ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. డిస్ట్రిబ్యూషన్ కోసం అంటే డీలర్షిప్ కోసం మీరు ఎలాంటి డబ్బులు కట్టాల్సినటువంటి అవసరం ఉండదు. అండ్ ఫ్రెండ్స్, కంపెనీలో డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకున్న తర్వాత మీకున్నటువంటి బెనిఫిట్ చూస్తే 10 to 40% MRP మీద డిస్కౌంట్ ఉంటుంది. అంటే స్టార్టింగ్ లో 10% ఉంటుంది ఎంఆర్పి మీద. అండ్ అదేవిధంగా మీరు సీనియర్ డిస్ట్రిబ్యూటర్ అయిన తర్వాత మీకు దాదాపు అప్ టు 40% వరకు కూడా మీకు ఎంఆర్పి మీద డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా కంపెనీలో మనం కొన్ని ప్రొడక్ట్ పర్చేజ్ చేస్తూ ఉంటే కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతుంటాయి. అదేవిధంగా అందులో 10% నుంచి 47% వరకు మనకు బీవీ మీద క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన imc బిజినెస్ ని ఏ విధంగా స్టార్ట్ చేయొచ్చు అంటే, మన ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు అన్ని కూడా బయట మనం మోరు కానీ, బిగ్ బజార్ కానీ, బయట మనం సూపర్ మార్కెట్లలో పర్చేజ్ చేస్తుంటాం కదా. ప్రొడక్ట్ పర్చేజ్ చేసి మన ఫ్యామిలీ మెంబర్స్ కి మనము డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. జస్ట్ ఎగ్జాంపుల్ ఒక మినీ ఫ్రాంచైజ్ లాగా తీసేసుకొని మనం జస్ట్ ఒక 10,000 rupees worth product, 10,000 rupees worth product బయట మనం soap, paste, hair oil, shampoo, tea powder, cooking oil ఇవన్నీ బయట పర్చేజ్ చేస్తుంటాం సూపర్ మార్కెట్లలో. అక్కడ పర్చేజ్ చేసేది ఒక 10,000 రూపీస్ వర్త్ ప్రొడక్ట్ కనుక మనం ఇక్కడ తీసుకుంటే కంపెనీలో మీకు డిస్ట్రిబ్యూషన్ షిప్ అనేది యాక్టివేషన్ అయిపోతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ మీరు ఏ ప్రొడక్ట్ తీసుకోవాలని మీకు కన్ఫ్యూజ్ ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ హోమ్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి, తర్వాత పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి, చైల్డ్ కేర్ ప్రొడక్ట్ ఉంటాయి, హెల్త్ కేర్ ఉంటాయి, అగ్రికల్చర్ ఉంటుంది. అంటే మీకు నచ్చిన ప్రొడక్ట్స్ దాదాపు 350 రకాల ప్రొడక్ట్స్ IMC లో ఉంటాయి. అన్ని కూడా ఆర్గానిక్ అండ్ హెర్బల్ Ayurveda, అన్ని కూడా 100% సాటిస్ఫాక్షన్ గ్యారంటీ ఉంటుంది. మీకు నచ్చినటువంటి ప్రొడక్ట్స్, మీరు నిత్యం వాడేటువంటి ప్రొడక్ట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. కంపెనీ ఏమంటుందంటే our product taste and recommend and test and recommend. First మన ప్రొడక్ట్స్ వాడిన తర్వాత నచ్చితే 10 మందికి షేర్ చేయండి అని చెప్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, IMC మనము డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకొని 10,000 రూపీస్ వర్త్ ప్రొడక్ట్ యాక్టివేషన్ చేసుకున్న తర్వాత మనకున్నటువంటి బెనిఫిట్స్, MRP మీద ఫస్ట్ పర్చేజ్ చేసినప్పుడు మీకు 10% అనేది డిస్కౌంట్ రావడం జరుగుతుంది. అంటే దాదాపు 11,000 రూపాయల వర్త్ ప్రొడక్ట్ మీకు 10,000 రూపాయలకి రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మీకు ప్రొడక్ట్ పర్చేజ్ చేసినందుకు గాను మీకు 2500 BV అనేది రావడం జరుగుతుంది. ప్రతి ప్రొడక్ట్ కొన్ని పాయింట్స్ అనుకున్నాము, 2500 BV అనేది రావడం జరుగుతుంది. తర్వాత మీరు ఈ 10,000 రూపాయల ప్రొడక్ట్ మీరు పర్చేజ్ చేసినందుకు కంపెనీలో మీకు 4,500 రూపాయల మ్యాగ్నెటిక్ బ్రాస్లెట్ అనేది, ఇలాంటి బ్రాస్లెట్ అనేది మీకు ఫ్రీగా రావడం జరుగుతుంది. ఇది యాంటీ రేడియేషన్ కూడా పనిచేస్తుంది. అండ్ అదేవిధంగా మీరు బీవీ కూడా దాదాపు 2500 BV వస్తుంది కాబట్టి దీని మీద 10% కూడా కంపెనీ మీకు క్యాష్ బ్యాక్ ఇస్తుంది. అంటే దాదాపు 250 రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. My dear friend, చూడండి, ఇవి కంపెనీలో ఉన్నటువంటి బెనిఫిట్స్. ఇప్పుడు మన ప్రొడక్ట్స్ పర్చేజ్ చేసి మన ఐడిని యాక్టివేషన్ చేసుకున్న తర్వాత, ప్రొడక్ట్స్ వాడిన తర్వాత కంపెనీ ట్రైనింగ్స్ అటెండ్ అవుతూ మీరు మీ ఎంటైర్ సర్కిల్లో మీకున్నటువంటి family members, friends, near and dear లో ఒక 100 మందిని మీరు లిస్ట్ ప్రిపేర్ చేసుకొని కంపెనీలో ట్రైనర్ చెప్పింది చెప్పినట్టు మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఎంటైర్ మీ సర్కిల్లో ఒక ముగ్గురు వ్యక్తులను 10,000 రూపాయల ప్రొడక్ట్ తో మీరు ఇంట్రడ్యూస్ చేయండి. ఒక 3 ఫ్యామిలీస్ ని మీరు ఇంట్రడ్యూస్ చేయండి. ఇక్కడ 3 ఫ్యామిలీస్ ని మీరు ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా అంటే వాళ్ళ కూడా జస్ట్ మినీ కేంద్రాస్ కనుక మీరు డిస్ట్రిబ్యూటర్షిప్ కనుక ఓకే చేపించినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు ఇక్కడ 2500 బీవీతో, అంటే దాదాపు 10,000 వర్త్ ప్రొడక్ట్ తో మీరు ఇక్కడ ప్రొడక్ట్ అనేది పర్చేజ్ చేశారు. ఇక్కడ మీరు ఒక ABC అనే ఒక వ్యక్తులు, అంటే ఎంత మందినైనా పర్చేజ్ చేయొచ్చు. జస్ట్ ఎగ్జాంపుల్ కోసం మాత్రమే నేను చెప్తున్నాను, జస్ట్ ఒక ముగ్గురు మాత్రమే ఎగ్జాంపుల్ గా తీసుకున్నాను. ఒక 3 కుటుంబాలను మీరు 2500 అంటే 10,000 రూపీస్ వర్త్ ప్రొడక్ట్ తో మీరు పర్చేజ్ చేయించండి. అప్పుడు మీకు వచ్చేసి మీ టీం వచ్చేసి నలుగురు అవుతారు. అంటే 4 కుటుంబాలు, మీతో పాటు 4 కుటుంబాలు మారుతాయి. 4 కుటుంబాల ద్వారా మీకు 750 రూపాయల ఇన్కమ్ అనేది కంపెనీ అకౌంట్ లో వేయడం జరుగుతుంది 10 డేస్ తర్వాత. అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ నుంచి 10th వరకు అంటే ఒక 10 రోజులలో మీరు లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఒక ఫస్ట్ నుంచి 10th వరకు 10 రోజులలో ఒక 3 కుటుంబాలను మార్చండి. 3 కుటుంబాలను మార్చడం ద్వారా 750 రూపాయల ఇన్కమ్ అనేది మీకు అమౌంట్ రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే 100 మంది లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఒక ముగ్గురు వ్యక్తుల ముగ్గురు ఫ్యామిలీస్ ని కనుక మీరు చేంజ్ చేసుకొని 10,000 రూపీస్ వర్త్ కనుక 3 మెంబర్స్ ని కనుక మీరు లాగిన్ చేయించండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు లాగిన్ చేయించినట్టు ఈ ఏ అనే పర్సన్ తో ఒక ముగ్గురు, బి అనే పర్సన్ తో ముగ్గురు, సి అనే పర్సన్ తో ముగ్గురు, అంటే మీరు ముగ్గురు జాయిన్ చేసి మీరు వాళ్లకు ముగ్గురు జాయిన్ అయ్యే విధంగా 3 కుటుంబాలను మార్చడానికి మీరు కనుక సపోర్ట్ చేస్తే మొత్తం మీ టీం వచ్చేసి 13 మంది అవుతారు. ఇక్కడ మీ ఇన్కమ్ వచ్చేసి 2,250 రూపాయలు అవుతుంది. చూడండి, అదేవిధంగా ఈ ముగ్గురు ముగ్గురికి మీరు కనుక into 3 members into 3 members into 3 members కనుక సపోర్ట్ చేస్తే 40 మంది టీం అవుతారు. మీ ఇన్కమ్ వచ్చేసి అప్పుడు అది 6,750. అంటే 1 తారీఖు నుంచి 10 తారీఖు వరకు ముగ్గురు వ్యక్తులను జాయిన్ చేయండి. 11 తారీఖు నుంచి 20 తారీఖు వరకు ముగ్గురు ముగ్గురు జాయిన్ చేయండి. 21 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ముగ్గురు ముగ్గురు జాయిన్ చేయించండి. 6,750 అంటే 750 ఫస్ట్ 10 డేస్ లో వచ్చేస్తుంది. తర్వాత నెక్స్ట్ 2250, 6,750. మొత్తం ఇన్కమ్ చూస్తే 9,750 రూపీస్ అనేది మీకు GRI income అనేది రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా కంపెనీలో ఇలా చేయడం ద్వారా మీరు కంపెనీలో 30% లెవెల్కి వెళ్ళడం జరుగుతుంది. మిమ్మల్ని సూపర్ స్టార్ అని కూడా పిలుస్తారు కంపెనీలో. అప్పుడు వీళ్ళు 10% లో 20% లో ఉంటారు, మీరు 10 లో ఉంటారు. ఈ గ్యాప్ కమిషన్ మొత్తం చూస్తే 10,000 రూపీస్ అంటే దాదాపు 10,500 రూపీస్ వస్తుంది. మొత్తం ఇన్కమ్ వచ్చేసి 20,250 రూపీస్ అనేది ఇన్కమ్ రావడం జరుగుతుంది. జస్ట్ మీరు మారారు 10,000 రూపీస్ ప్రొడక్ట్ తో 3 కుటుంబాలను మార్చారు. వాళ్ళు ఒక 3 కుటుంబాలు, వీళ్ళు ఒక 3 కుటుంబాలు. చూడండి మేడం ఫ్రెండ్స్, ఒక 3 కుటుంబాలు మార్చడం ద్వారా మీరు మినిమం 20,000 ఇన్కమ్ అనేది IMC ద్వారా మీరు తీసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఇంకొకటి, సార్ 10,000 రూపీస్ తో ప్రొడక్ట్ తీసుకుంటున్నాం కదా, ఒకవేళ మూవ్ అవ్వకపోతే అంటే ఇక్కడ 1 ఇయర్ నుంచి దాదాపు 3 ఇయర్స్ వరకు ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. అండ్ అదేవిధంగా బయట వాళ్ళు ఎవరైనా తీసుకోకపోయినా కీడెంచి మేలంచాలి అన్నట్టు మీరే వాడుకోవచ్చు 3 నెలల పాటు. కాబట్టి my dear friends, and అదేవిధంగా ఇప్పుడు మనం 3 మెంబర్స్ జాయిన్ చేయడం ద్వారా మనం 20,000 రూపీస్ ఇన్కమ్ ఏ విధంగా తీసుకోవచ్చో క్లారిటీ తీసుకున్నాం అని. అదేవిధంగా సర్కిల్ నాకు ఎక్కువ ఉంది సార్, ఒక 5 మెంబర్స్ ని మనం ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా ఇన్కమ్ ఏ విధంగా వస్తుందో కూడా మీకు చెప్పబోతున్నాను my dear friends. Dear friends, entire circle లో ఒక 5 కుటుంబాలను మార్చడం ద్వారా, ఎంటైర్ లైఫ్ లో 5 కుటుంబాల ద్వారా జర్నీ చేయడం ద్వారా మనం ఈజీగా మనము మినిమం 65,000 to 1 lakh income అనేది ఏ విధంగా ఎర్న్ చేయొచ్చు ఈ ప్లాన్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. మీరు 2500 బీవీతో అంటే అప్రాక్సిమేట్ 10,000 వర్త్ ప్రొడక్ట్ తో మీరు అనేది IMC లో లాగిన్ అవ్వడం జరిగింది. ఎంటైర్ మీరు సర్కిల్లో మీలాంటి వ్యక్తులను ఒక 5 మెంబర్స్ ని ABCD ఒక 5 మెంబర్స్ ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు. వారితో కూడా 2500 బీవీ వర్త్ ప్రొడక్ట్ తో మీరు లాగిన్ చేయించారు. ఫస్ట్ తారీఖు నుంచి 30 వరకు అంటే ఒక 1 మంత్ లో, సింగిల్ మంత్ లో మీరు కనుక ఈ వ్యక్తుల ద్వారా అట్లీస్ట్ మీరు ఒక 15 మెంబర్స్ ని కనుక ఇతని ద్వారా ఒక 15 మెంబర్స్, ఇతని ద్వారా ఒక 15 మెంబర్స్, ఇతని ద్వారా 15, ఇతని ద్వారా 15, 15, 15 15 కనుక 5 టీం నుంచి లాగిన్ కనుక మీరు చేయించినట్లయితే వీళ్ళు 30% లెవెల్ కి వెళ్తారు.
వీళ్ళు 30% లెవెల్కి వెళ్తారు, మీరు 45% లెవెల్కి వెళ్తారు. ఇక్కడ మీరు చైర్మన్ స్టార్ అయిన ప్రమోషన్ తీసుకుంటారు. ఇలా ప్రమోషన్ తీసుకోవడం ద్వారా మీరు 65,000 రూపీస్ వర్త్ అమౌంట్ అనేది, ప్రొడక్ట్ అమౌంట్ అనేది మీకు రావడం జరుగుతుంది. ప్లస్ ఇదే బిజినెస్ ని మీరు 3 నెలలు కంటిన్యూషన్ కనుక చేయించినట్లయితే మీరు దాదాపు మీకు travelling fund, bike fund, meeting fund, car fund, house fund, ఇలాంటి ఫండ్స్ అనేవి మీకు రావడం జరుగుతుంది. తద్వారా 65,000 కోసం 1 lakh plus అవుతుంది. ప్లస్ దాంతో పాటు బాలి ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా మీరు అచీవ్ అవుతారు. My dear friend చూడండి, జస్ట్ మనం మారి ఒక 5 కుటుంబాలను మార్చి వాళ్ళకి సపోర్ట్ చేయడం ద్వారా మినిమం 1 లక్ష రూపాయలు సంపాదించుకునే స్కోప్ అనేది IMC లో ఉంది. కాబట్టి my dear friends, మీరు ఆల్రెడీ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లో ఉన్నా లేదా ఒక మంచి బిజినెస్ కోసం ఎదురు చూస్తున్నా మీ గనక మంచి గైడెన్స్ ఉండాలి, మంచి సక్సెస్ఫుల్ గా మీకు గైడ్ చేయాలి, మిమ్మల్ని నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే విధంగా గైడ్ చేయాలనుకుంటే తప్పకుండా కింద ఉన్నటువంటి నెంబర్ కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మా టీం వాళ్ళు మీకు అప్రోచ్ అవుతారు. Thank you friends, good MC. నేను మీ laxman varma.